42 conditions అని చెప్పేసి ఒకటి హైలైట్ అవుతూ వస్తుంది సోషల్ మీడియాలో ప్రస్తుతం. సో అంటే 42 కండిషన్స్ అంట. అల్లు అర్జున్ తో ఎవరైనా సరే పని చేసినా కూడా డైరెక్ట్ గా షేక్ హ్యాండ్లు ఇవ్వకూడదంట, హగ్లు ఇవ్వకూడదంట, ఆయన కళ్ళలో కళ్ళు పెట్టి చూడకూడదంట, అభిమానులైనా ఆయనతో వర్క్ చేస్తున్న టీం అయినా సరే. సో దీని గురించి ఒక న్యూస్ అనేది వైరల్ అవుతుంది. దీని గురించి మీరు ఏమంటారు?
నిజమేనా ఈ న్యూస్? నిజమేనా చెప్పు. ఇది నిజమైతేనే నేను చెబుతా, అబద్ధం అయితే నాకు పడతాయి.
అంటే
అది గనక నిజమైతే నేను చెబుతా. నేనైతే వినలేదు, నేను చూడలేదు. ఇప్పుడు నువ్వు చెబితే నేను అనాలా. అది నిజమైనా? నువ్వు చూసినవా?
న్యూస్ లో వచ్చింది, పిఆర్ టీమ్ ఆ వీడియో ఒక ఆవిడ ఇంటర్వ్యూ
కరెక్టే కదా? దానికి నేను పవర్ఫుల్ మాట చెబుతా ఇప్పుడు నేను. అది నిజమే కదా?
ఒక ఆవిడ అన్నది. సో దానికి పిఆర్ టీమ్ ఖండించింది అనమాట.
వాళ్ళు కేసు వేసారమ్మా ఆల్రెడీ.
ఎవరు
అల్లు అర్జున్ టీం కేసు వేసింది ఆమె పైన.
కేసు వేసింది,
ఏమని
అసలు మేము అట్లా అలాంటి కాదనేసి కేసు వేసిర్రు.
ఆ కండిషన్స్ లేవు, మేము పెట్టట్లేదు
అది ట్రూ ఆర్ ఫాల్స్ ఇంకా అది తెలియదు.
అసలు పెడితేనే బాగుంది నేనంట.
అని చెప్పేసి.
ఆయన పెట్టిండో పెట్టలేదో, మీరు నిజం చెబుతారో అబద్ధం చెబుతారో నాకు సంబంధం లేదు. నేను చెప్పేది ఏంటంటే ప్రతి హీరో అదే కండిషన్ పెట్టాల, చెప్పుతో కొట్టినట్టు పెట్టాల. పెడితే కానీ సిగ్గు వస్తుంది ఈ పిచ్చుకొకల్లా ఎగబడే అభిమానులకి. నా అభిమానులు నా పిల్లలే నేను చెప్పేది. ఎందుకంటే జీవితాలు పాడు చేసుకుంటారు. మీకేం తెలుసు, ఒక్కొక్క అభిమాని ఎక్కడ స్టేజీలు కట్టి మా హీరో సినిమా రిలీజ్ అవుతుంది ఏంది, ప్రీవియర్ అంటే పోయేటోళ్ళు బొంత ఆడ పెట్టి వేల వేల మందిని పిలిస్తే బైకులు వేసుకుని పోయి చచ్చిపోయిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు వాళ్ళ తల్లిదండ్రులు ఏడుతుంటే నా కడుపు దొరక్కపోయింది. ఏ ఆ హీరో వచ్చి మీకు పెడుతుండా? ఏం పుట్టింది మారు రాదురా మా హీరోలు మా హీరోలు అని సంకలు గుద్దుకొని పోయి ప్రాణాలు తీసుకునే బదులు. అందుకని నాకు కచ్చ కొడుతుంది. ఏమో పెట్టాలా అల్లు అర్జునే కాదు, ప్రతి హీరో వాటినే పెట్టాలా. చెప్పులో కొట్టినట్టు పెడితే కానీ సిగ్గు వస్తుంది. ఆ సిగ్గుంది, మా పిల్లల ప్రాణాలు బతుకుతాయి. బతికి వాళ్ళ సొక్కాలు గుంజేసుకోకుండా వాళ్ళ సినిమాలు ఎంత చెత్త సినిమా తీసినా కూడా పాపం వాళ్ళ జేబులో 1000 రూపాయలు లేకపోయినా కూడా 1000 రూపాయలు తీసుకుని పోయి సినిమా చూస్తారు. ఆ సినిమా బాగుండి బాగలేకపోయి ధనంజయ పోయి డబ్బులు కాజేసుకొని వస్తారు మా పిల్లలు. అందుకని ప్రతి హీరో అట్టనే పెట్టాల. అట్ట పెడితేనే చెప్పు తీసుకుని కొట్టినట్టు వస్తుంది అనమాట. అది
కండిషన్ పెట్టినంత మాత్రాన పిల్లలు మారుతారమ్మా?
మారుతారు మారుతారు. ప్రతి హీరో అల్లు అర్జున్ తీసుకున్న నిర్ణయం ఆయన తీసుకుందో తీసుకోలేదో నాకైతే సంబంధం లేదు. నేనైతే వెళ్ళలేదు. ఈ యాంకర్ చదువుతుంటే నేను వెళ్తున్నా, ఎట్టుగా తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నా ప్రతి హీరోకి. నాకు అల్లు అర్జున్ సినిమాలు అంటే కూడా నచ్చుతుంది, ఎందుకంటే ఒక డైలాగ్ నచ్చుతుంది నాకు, ఇది నా బ్రాండ్ అని కొడతాడు.
అయితే పిఆర్ టీమ్
పాపం ఒక సినిమా పుష్ప 2 తీసిండు, అక్కడ దురదృష్టం శాతం ఒక తల్లి దుర్మరణం పాలైపోయింది. ఒక పిల్లగాడు వాడు జీవితం సర్వనాశనం అయిపోయింది. అందుకని అభిమానం పిచ్చితో ప్రాణాలు పోగొట్టుకోకూడదు. అదే నాకు కడుపు మంట. అభిమానంతో పసిపిల్లగాని తీసుకొని పోయిందా, తీసుకొని పోబట్టేగా చచ్చిపోయింది. తొక్కిసలాట జరిగిందంటే ఒక హీరో వస్తున్నట్టు తొక్కిసలాట జరుగుద్ది, ఖచ్చితంగా జరుగుద్ది. మనం పోవద్దట్ట. ఎందుకు వాళ్ళ మనసు పడిచేగా మన సినిమాల్లో చూస్తున్నాం, సెల్లుల్లో చూస్తున్నాం, ఎక్కడ పెట్టినా చూస్తున్నాం. ఎందుకు మనం ఎగబడి చూసే కొద్దిగా హీరోలకు కీర్తి పెరుగుద్దా, మన కీర్తి పడిపోద్దా? ఎందుకు ఆలోచించట్లేదని నేను చెబుతున్నా. అందుకని దయచేసి మా ప్రతి హీరో ఇటునే పెట్టాలని నేను కోరుకుంటున్నా. జరుగుతుంది. మీరు గనక నిజమైన హీరోలు గనక అయితే మీరు తీసే సినిమాల ద్వారాగా మీ అభిమానులకు ఏమన్నా మేలు చేయదలుచుకుంటే ఈ డిమాండ్ చేయటం ఖచ్చితం, నిజం. ఇది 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 ఖచ్చితంగా నిజమే. ఇది మీరు ధర్మాన్ని పాటించినట్టే, ఎందుకంటే మీ అభిమానులు మీరు కాపాడినట్టు. అంతే. చూసినా కూడా అంతే, వాళ్ళకి శిక్ష వేయాల్సిందే మిమ్మల్ని చూసినా కూడా.
ఉంటారమ్మా?
ఒప్పుకోవాలి, ఒప్పుకోకపోతే ఊకొని ఊరేసుకో సావని.
అంత అభిమానిస్తున్నప్పుడు
దాని వల్ల వాళ్ళు బాగుపడతారయ్యా, వాళ్ళ కోసమే వాళ్ళు కూడా అనేది అనాలని నేను కోరుకుంటున్నా. వాళ్ళన్నా అంటే వీళ్ళు మారుతారని.
మరి పెద్ద పెద్ద హీరోలు అందరూ ఒక ఫోటో షూట్ పెడితే అయిపోద్ది కదమ్మా. ఇంతగా
ఎందుకు పెట్టాలా అసలు? ఎందుకు పెట్టాలా అసలు? ఎందుకు పెట్ట? ఇయ్యరు, ఇయ్యరు. ఎందుకు ఇయ్యాలి? మీకు పుట్ట ఇచ్చినంత మాత్రం మీకు ఒరిగిపోద్దా? పుట్ట అయిపోద్ది, చచ్చిపోతారా?
చెప్పుకుంటాం 10 మందికి
ఎందుకు ఏం చెప్పుకుందా అంటే ఏమవుతుంది?
ఆనందం.
మీకేమైనా జాబ్ వస్తుందా? మీకేమైనా ఒక పూటకు పువ్వు దొరుకుతుందా? లేకపోతే మీకు కష్టం వస్తే 10,000 వస్తున్నాయా? ఎందుకు? అందుకు ఇయ్యరు. ఎందుకు ఇయ్యాలా?
అంటే వాళ్ళ అభిమానితో ఫోటో తీసుకున్నారని చెప్పుకుంటారు కదా.
తీసుకోకపోతే చచ్చిపోతారా ఏందమ్మా? మన కోసం మన హీరో ఫోటో తీసుకుంటే ఇప్పుడు నాకు ఒక కోరిక ఉంది.
అంటే
నా ఆగమ్మా నేను చెబుతా, నాకు ఒక కోరిక ఉంది. నాకు ఒక నా జూనియర్ ఎన్టీఆర్ అంటే నాకు పిచ్చి అభిమానం. నేను ఎప్పుడైనా ఎన్టీఆర్ కాడికి పోయి నేను ఎన్టీఆర్ తో ఫోటో దిగాలని నాకు లేదు. నాకు డిఫరెంట్ ఆలోచన ఉంది. నాతోటి ఎన్టీఆర్ దిగాలని ఉంది నాకు. మరి నా కోరిక నా హీరో తీరుతులో తెరవడో నాకు తెలియదు, నాకు సంబంధం లేదు. అది దైవ నిర్ణయం, తీరితే తీరింది, లేకపోతే లేదు. అంతేగాని నాకు పిచ్చి దాని పోయి నేను ఆయన పడను.
అంటే హీరోల కోసం అంత చేస్తారు కదా, అంటే సినిమా రిలీజ్ అయినప్పుడు కట్అవుట్లు, పాలాభిషేకాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా, మరి ఒక్క ఫోటో ఇస్తే ఏమవుతుంది?
ఎందుకు ఆయన చేయమని చెప్పిండా? హీరో వచ్చి నా కథలను కట్టి నాకు పాలాపాలు చేయర్రా, మీరు చేయకపోతే నా సినిమా ఆడదని ఏ హీరో అని చెప్పిండా యూత్ కి? చెప్పు. ప్రతి హీరో అభిమాని నేను అడుగుతున్నా, అందరు నా పిల్లలు అసలు దీని మీద నన్ను తిట్టినా ఏం లేదు, మీరు తిట్టినా నా పిల్లలే తిట్టారు అనుకుంటున్నాను.
అంటే ప్రెస్ మీటింగ్ లో కూడా అభిమానులే దేవుళ్ళు అని కూడా చెప్తారు.
మిమ్మల్ని ఏ హీరో అన్న వచ్చి మాకు కటౌట్లు కట్టర్రా, డ్యాన్స్లు వేయర్రా, మాకు అభిషేకాలు చేయర్రా, మా మీద దానాలు చేయర్రా అని ఏ హీరో అనే చెప్పిండా? ఇంతకు ముందు ఎప్పుడైనా చెప్పారా లేకపోతే ఇప్పుడు చెప్పారా? నాకు మీరు వినరా?
అభిమాన సంఘాలు పెట్టి వాళ్ళకు పైసలు ఇస్తున్నారు అని అన్నారు ప్రీవియస్ గా.
యారా?
చిరంజీవి అభిమాన సంఘాలు ఉన్నాయి, ప్రతి ఊళ్ళో ఉన్నాయి. చిరంజీవి అభిమాన సంఘం, యూత్ అసోసియేషన్ అని అట్లా వాళ్ళ చిరంజీవి వాళ్ళు ఫండ్స్ ఇస్తారు, జనరల్ గా ఇస్తారు, ఇస్తా అన్నారు.
ఇప్పుడు ఇచ్చే వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాను వీళ్ళు హీరోలు.
ఇప్పుడైతే తెలియదు కరెక్ట్ గా, ఒకప్పుడు అయితే ఇచ్చేవాళ్ళు.
వీళ్ళు తిరిగినందుకు వీళ్ళకి ఏమైనా భవిష్యత్తు దారి చూపిస్తారా హీరోలు?
దాని ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి కానీ ఇస్తే ఇప్పుడు ఇట్లా పిల్లోళ్ళే ఇన్స్పైర్ అయ్యి చాలా మంది హీరోలు అయిన సిచ్యువేషన్ కూడా ఉన్నాయి కదా. కొంతమంది ఒక 5 మందో 10 మందో. సో ఆ 10 మంది వాళ్ళ కన్న తల్లిదండ్రులు కూడా బాగా ఆనందపడుతూ ఉంటారు, ఎందుకంటే నా హీరో, నా కొడుకు కూడా హీరో అయ్యాడు.
ఏం ఆనందపడరు, ఏం ఆనందపడరు. పని పాట వదిలిపెట్టి మీ పిచ్చిలో పడి మా పిల్లల భవిష్యత్తు ఆగమైపోతుందన్న మీరన్నా చెప్పండి అన్న అని మేము బాధపడతాను అంతే.
అంటే 1000 మందిలో ఒకడైతే అవుతాడమ్మా, 1000 మంది కాదు.
ఏం బాధపడరు, ఏం బాధపడరు. ఇప్పుడు 1000 మంది అవుతారు, అప్పుడెప్పుడో 1000 మంది ఒకటే కానీ ఇప్పుడు 1000 మంది అవుతారు అయ్యా. దానికి సమాధానం ఏంది నువ్వు చెప్పు.
అంటే ప్రతి హీరో చెప్పేది ప్రెస్ మీట్ లో కానీ సినిమా రిలీజ్ ఈవెంట్ లో కానీ చెప్పేది అభిమానులే మా దేవుళ్ళు, సినిమాని ఆదరించాలి అని చెప్పేసి చెప్తారు కదా. సో మరి ఫ్యాన్సే కదా సినిమాని ఆదరించేది.
అమ్మా అవి హీరోలే కాదమ్మా చెప్పేది, రాజకీయ నాయకులు కూడా చెప్తారు. ఓట్లు అడగటానికి వచ్చినప్పుడు ఇది పట్టుకుని నేను చెబుతా, నంగనాస వాళ్ళు ఒక్కొక్కరు ఇటు చేతులు ఎత్తి దండం పెడతారు. అమ్మ మీ కాళ్ళు పట్టుకుంటాం, మా కోట ఏంటమ్మా, మీకున్న సమస్య మేము తీరుతాం అంటే కాళ్ళు పట్టుకుంటారు. అప్పుడైతే వంగబడి కాళ్ళు కూడా పట్టుకుంటారు. గెలిచినాక ఎవడన్నా మనకు సమస్య వచ్చిందని పోతే గేటు దాటనిస్తారా?
ఆ గేట్ కాడ ఉండే సెక్యూరిటీ కూడా గేట్ దాటనిత్తడా? నిన్న నేను ఒక వీడియోలో చూసిన, ఒక అమ్మ ఏడుతుంది, వాళ్ళ వాళ్ళ ఏడుతుంది. ఏమని ఏడుతుంది? ఆ బిడ్డనంటే ఎఫ్ఆర్ కోపంలో తిప్పారంట. ఎట్టా డ్రగ్స్ అలవాటు చేసి, గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థం అలవాటు చేసి అట్ట పిల్లల్ని ట్రాప్ చేసి, పేదంటి పిల్లల్ని ట్రాప్ చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారంట. ఒక తల్లి అంట కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగిందంట, మరి హోంగార్డ్ ఆఫీస్, ఆ ఆఫీసుల పేరు నా చోట్ల అందరి కాడికి తిరిగితే ఆమె పిచ్చిదాన్ని కొట్టారంట ఎగబడి. కానిస్టేబుల్ పోలీసులు కూడా పోనీ లేదంట ఆమెని. ఆమె కన్న తల్లి దుర్గమ్మ తల్లిని ఏడుకొని ప్రతి అధికారి కాడికి పోయి తలకాయ బాదుకొని కొట్టుకొని ఏడుతుంది, ఏడుచుకొని చెప్పింది. ఇంకొక పిల్ల ఉంది, దయచేసి నా పిల్లని నాకు ఇడిపిరి, ఆమెకు ఒక జాబ్ ఇప్పిరి, ఆమెకు పెళ్లి చేయరి, నా బిడ్డ ఎక్కడైనా బతికుందంటే నాకు ఆనందం, తల్లిగా నా పోరాటం అని రెండు చేతులు ఎత్తి దండం పెడుతుంది. ఆ తల్లికి న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా. ఈ నాయకులు వల్ల ఎవరల్ల కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న నీ ఒక్కడల్లే అయింది. దయచేసి ఆమె కోసం విని ఆమె బిడ్డ ఎక్కడుందో ఇడిపి ఉండ బిడ్డకు కూడా న్యాయం చేయమని నేను కోరుకుంటున్నా ఈ మీడియా ముఖంగా.